Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం ధౌమ్యుల వారు ధర్మరాజు గారికి చెప్పిన జపించే వారి కోరికలు వెంటనే తీర్చగల శ్రీ సూర్యనారాయణుని శక్తివంతమైన నూట ఎనిమిది పవిత్ర నామాల గురించి తెలుసుకుందాము. పాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు వారితో పాటే వేల కొలిది పురజనులు వారి వెంట వనాలకు వస్తారు. ధర్మరాజు గారు ఎంత వారించినా వారు పాండవులతోనే ఉంటారు. అప్పుడు ధర్మరాజు గారికి ఒక సమస్య కలుగుతుంది. వీరందరి పోషణ బాధ్యత నాదే, కానీ ఈ స్థితిలో నేను వారిని ఎలా పోషించగలనని మదనపడి తమతోనే ఉన్న వారి పురోహితుడిని కలిసి తన ఆవేదనని చెప్తారు. అప్పుడు ధౌమ్యుల వారు సూర్యభగవానుడి నూట ఎనిమిది నామాల్ని ధర్మరాజు గారికి ఉపదేశించి, ఇవి చాలా శక్తిగల మంత్రాలు, ఈ నామాలను జపించి సూర్యదేవుణ్ణి ప్రసన్నం చేసుకోరాజా, నీ కోరిక తీరుతుంది అంటారు. ఈ నూట ఎనిమిది నామాలతో ధర్మరాజు సూర్యదేవుని ప్రసన్నం చేసుకుంటారు. సూర్యదేవుడు ఆయనకి అక్షయ పాత్రని ప్రసాదించుతాడు. అందుకేనండి ఇవి కేవలం నామాలు కాదు, మంత్రాలే అంటారు పండితులు. మహాభారతం వనపర్వం మూడో అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఏడు శ్లోకాల్లో సూర్య భగవానుడి నూట ఎనిమిది నామాలు ఉన్నాయి. అవి సూర్య ఆర్యమ భగ త్వష్ణ పూష ఆర్క సవితరవి గభస్తిన అజకాల మృత్యుదాత ప్రభాకర పృథివీ ఆపస్స తేజస్సకం వాయుపరాయణ సోమ బృహస్పతి శుక్ర బుధ అంగారక ఇంద్ర వివస్వంత దీప్తాంశ శుచి శౌరి శనైశ్చర బ్రహ్మ విష్ణు రుద్ర స్కందవరుణ యమ వైద్యుత జఠర ఐంధన తేజసాంపతి ధర్మధ్వజ వేదకర్త వేదాంగ వేదవాహన కృతత్రేత ద్వాపర సర్వమలాశ్రయ కలిహి కళాకాష్ఠా ముహూర్త క్షప యామాయ క్షణ సంవత్సర అశ్వత కాలచక్రో విభావసు శాశ్వత యోగీ వ్యక్తావ్యక్త సనాతన కాలాధ్యక్ష ప్రజాధ్యక్ష విశ్వకర్మ తమోనుధ వరుణ సాగర అంశువ జీమూత జీవన అరిహ భూతాశ్రయ భూతపతి సర్వలోక నమస్కృత స్రష్ట సంవర్త వహిని సర్వాది అలోలుప అనంత కపిల భానుకామద సర్వతోముఖ జయ విశాల వరద సర్వధాతు నిషేచిత మన సుపర్ణ భూతాది శీఘ్ర ప్రాణధారక ధన్వంతర ధూమకేతు ఆదిదేవ అతిథిసుత ద్వాదశాత్మారవిందాక్ష పిత పిత మాతా పితామహ స్వర్గద్వార ప్రజాద్వార రూప మోక్షద్వార త్రివిష్టవ దేహకర్త ప్రశాంతాత్మ విశ్వాత్మ విశ్వతోముఖ చరాచరాత్మ సూక్ష్మాత్మ మైత్రేయ కరుణాన్విత. ఈ నామాష్ట శతకం కీర్తినీయుడు తేజోవంతుడైన సూర్య సూర్య భగవానుడివి అని బ్రహ్మదేవుల వారు వివరించారు. సూర్యోదయ సమయంలో సమాహిత చిత్తుడై ఈ నామాలను జపించిన వారు చక్కని భార్యాపుత్రులను, ధన రత్న రాసులను, పూర్వజన్మ స్మృతులను, ధైర్యాన్ని, మేధస్సుని పొందుతారు. మనోభీష్టాలన్నీ నెరవేరుతాయి. ఆదివారం సప్తమి తిథులలో ఈ నామాలు ఒకసారి చదివినా ఎంతో శుభాలని పొందుతారు. ఆరోగ్యం కోరుకునేవారు ప్రతిరోజు ఈ నూట ఎనిమిది నామాలు చదవటం శ్రేష్టం అంటారు. శ్రీ సూర్యదేవుని శుభాశీస్సులు సదా మనందరికీ ఉండునుగాక.